ఎస్సీ వర్గీకరణ చేపట్టాలన్న నినాదంతో ఫిబ్రవరి నెల ఏడవ తేదీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో నిర్వహించనున్న డప్పు కళాకారుల సభను విజయవంతం చేయాలని, ఎస్సీ వర్గీకరణ సాధన కోసం తామంతా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని నంద్యాల జిల్లా వికలాంగుల హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు గంగాధర శెట్టి పేర్కొన్నారు. ఈ సందర్భంగా గంగాధర శెట్టి మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని కోరుతూ హైదరాబాద్ లో ఫిబ్రవరి నెల ఏడవ తేదీ లక్ష మంది డప్పు కళాకారులతో తమ నినాదాన్ని తెలియజేసే కార్యక్రమాన్ని చేపడుతున్నామని, ఈ సభను విజయవంతం చేయాలని కోరారు. తమ పూర్తి సంఘీభావాన్ని, మద్దతును తెలియజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా దివ్యాంగులు పాల్గొన్నారు.
జరగబోయే కార్యక్రమము ఎస్సీ వర్గీకరణ కోసము కనీసం నలభై సంవత్సరాల పాటు నిరంతర కృషి చేసిన వ్యక్తి మా వికలాంగుల దేవుడు, ఆరాధ్య దైవము మందకృష్ణ మాదిగ గారు. కానీ ఇన్ని సంవత్సరాలైనా కానీ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోకుండా ఎస్సీ వర్గీకరణ చేయలేదు. ఖచ్చితంగా చేయాలనే నినాదంతో రేపు జరగబోయే ఏడవ తారీఖున డప్పు వాయిద్యాలతో కనీసము వేలాది మందితో ఎస్సీ వాళ్ళు చేరుకోవడం జరుగుతుంది హైదరాబాద్కు. మేము వికలాంగులం చేరుకోకపోయినా మా యొక్క మద్దతు, మా సంఘీభావం మా వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా నుండి మేము కూడా మా వంతు కృషి చేస్తాము, మా సత్తా అనేది కూడా చూపిస్తాము, మేమంటే చాటి చూపిస్తామనే ఉద్దేశంతో మేము ఈనాడు తెలియజేస్తున్నాము. మాకు దేవుడు భగవంతుడు కాదు లేకపోయి ఉండొచ్చు, మాకు మనసు అనేది ఉంది, కానీ ఆత్మధైర్యంతో ఆత్మవిశ్వాసంతో మేము కూడా ఖచ్చితంగా ప్రభుత్వము దయచేసి ఎస్సీ వర్గీకరణ ప్రవేశపెట్టాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఈనాడు కేవలము మేము ఎక్కడో వికలాంగులమై వండుకొని కూడా రెండు వందల పింఛన్ నుంచి ఈనాడు పదిహేను వేల పింఛను సాధించుకున్నంత ఘనత చేసిన వ్యక్తి ఎవరంటే ఆ దేవుడు, మా ఆత్మబంధువు, వికలాంగుల ఆరాధ్య దైవము ఒక మందకృష్ణ మాదిగ గారు. ఒక మాదిగ కులం నుండి కూడా ఎస్సీ వర్గీకరణకే సపోర్టింగ్ కాకుండా ప్రతి ప్రతి ఒక్క వ్యక్తులు కూడా సమాజంలో ఎవరైతే అనవాళ్ళుగా, ఎవరైతే తక్కువగా ఉన్న వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుని ఈనాడు అందరికీ న్యాయం చేస్తున్నాడు. ఒక రాష్ట్ర చరిత్రలోనే అన్నగారి పేరు స్థిరస్థాయికి జరుగుతుంది. ఎందుకంటే ఈనాడు ప్రధానమంత్రి మోడీ గారు కూడా మాకు మద్దతు కూడా ఇవ్వడం కూడా జరిగింది. వికలాంగుల సపోర్టింగ్ కూడా పూర్తిగా మేము ఉన్నామనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు ఒక కూటమిని ఏర్పరచుకుని మా యొక్క ఓటు కూడా మేము కూటమికి మద్దతు ఇచ్చి గెలిపించడం జరిగింది. కావున దయచేసి మా దేవుడు అయినటువంటి మందకృష్ణ మాదిగ గారికి మా వంతు కూడా మా మేము సంఘీభావం తెలియజేసుకుంటూ తెలియజేస్తున్నాము. జై మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి, వికలాంగుల ఐక్యత వర్ధిల్లాలి, ఎంఆర్పిఎస్ జిందాబాద్.